నన్నమూరి బాలకృష్ణ మెగాస్టార్ చిరంజీవి ఆఫీస్ లెక్కలు ఎప్పుడూ ఇంట్రెస్టింగ్గానే ఉంటాయి సీనియర్ హీరోలు అయినప్పటికీ ఓపెనింగ్స్ విషయంలో ఇప్పటికీ యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తున్నారు ప్రస్తుతం సోషల్ మీడియాలో సీనియర్ హీరోల డే వన్ షేర్స్ ఏపీ తెలంగాణ లిస్ట్ ఒకటి వైరల్ అవుతుంది ఇందులో సైరా నరసింహారెడ్డి ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లతో అగ్రస్థానంలో కొనసాగుతుండగా ఆ తర్వాత ఆచార్య డాకు మహారాజ్ వీరసింహారెడ్డి ఉన్నాయి అయితే ఇప్పుడు ఈ లెక్కలన్నింటినీ మార్చేసే సత్తా అఖండ టూకు ఉందని ట్రేడ్ వర్గాలు బలంగా నమ్ముతున్నాయి ఈ వీడియోని చివరి వరకు చూడండి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి సాధారణంగానే బాలయ్య సినిమా అంటే ఓపెనింగ్స్ అద్దరిపోతాయి అందులోనూ ఇండస్ట్రీ షేక్ చేసిన అఖండకు సీక్వెల్గా కావడంతో అంచనాలు హై రేంజ్లో ఉన్నాయి ప్రస్తుతం వైరల్ అవుతున్న రికార్డులను గమనిస్తే బాలయ్య గత చిత్రాలు ఇరవై ఐదు కోట్ల మార్క్ దగ్గర స్థిరపడ్డాయి కానీ ఈసారి పరిస్థితి వేరు డిసెంబర్ నాలుగున భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్న పెయిడ్ ప్రీమియర్స్ టిక్కెట్ల రేట్ల పెంపు కలుపుకుంటే అఖండ టూ మొదటి రోజే ముప్పై కోట్ల షేర్ మార్క్ ను దాటడం చాలా ఈజీ అనిపిస్తోంది ఈ సినిమాకు సోలోగా రిలీజ్ దొరకడం అతి పెద్ద అడ్వాంటేజ్ సంక్రాంతి వరకు వేరే పెద్ద సినిమా లేదు కాబట్టి దాదాపు అన్ని థియేటర్లలో అఖండ టూ సందడే ఉంటుంది ఫ్యామిలీ ఆడియన్స్ మాస్ జనాలు ఎగబడి చూసే అవకాశం ఉంది కాబట్టి ముప్పై ఐదు కోట్ల షేర్ రాబట్టడం పెద్ద కష్టమేమీ కాకపోవచ్చు ఒకవేళ టాక్ ఏ మాత్రం పాజిటివ్గా వచ్చినా చిరంజీవి సైరా నెలకొల్పిన ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్ల రికార్డులను బాలయ్య బ్రేక్ చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి ఇది కేవలం సినిమాకు కాదు మాస్ ఆడియన్స్కు ఒక పెద్ద ఎమోషన్ శివుడి సెంటిమెంట్ అఘోరా గెటప్ మీద ఉన్న నమ్మకం ఓపెనింగ్స్ రూపంలో కాసుల వర్షం కురిపించడం ఖాయం ట్రేడ్ విశ్లేషకుల అంచనా ప్రకారం ఏపీ తెలంగాణలో కలిపి మొదటి రోజు ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల మధ్యలో షేర్ వచ్చేలాగా ఛాన్స్ ఉంది అదే జరిగితే సీనియర్ హీరోల లిస్ట్ లో బాలయ్య సరికొత్త చరిత్ర సృష్టించినట్లే మొత్తానికి అఖండటు బాక్సాఫీస్ దగ్గర ఒక తుఫాను లాగా మారబోతోంది పాత రికార్డులను పక్కన పెడితే బాలయ్య తన స్టామినా ఏంటో మరోసారి నిరూపించుకోవడానికి సిద్ధమయ్యారు డిసెంబర్ ఐదున ఆ నెంబర్స్ చూసి ఇండస్ట్రీ షేక్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది ఇక అస్సలు నెంబర్ ఎంత ఉంటుందో చూడాలి ఏపీ తెలంగాణలో బాలకృష్ణ చిరంజీవి టాప్ ఓపెనింగ్స్ ఏంటో ఒక్కసారి పరిశీలిస్తే సైరా ముప్పై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు కోట్లు ఆచార్య ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్లు డాకు మహారాజ్ ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు కోట్లు వీరసింహారెడ్డి ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఇరవై మూడు పాయింట్ మూడు ఐదు కోట్లు ముఖ్యంగా రీసెంట్గా వచ్చిన డాకు మహారాజ్ అంతకు ముందు వచ్చిన వీరసింహారెడ్డి సినిమాలు పోటీలో ఉండి కూడా మంచి ఓపెనింగ్స్ని సాధించాయి ఇవన్నీ సోషల్ మీడియాలో ట్రేడ్ వర్గాల్లో ప్రచారంలో ఉన్న అంచనా లెక్కలు మాత్రమే ఇక సినిమా సినిమాకు పెరుగుతున్న మార్కెట్ రేంజ్ను ఇవి స్పష్టంగా చూపిస్తున్నాయి గత కొన్నేళ్లుగా బాలకృష్ణ సినిమాల మొదటి రోజు ఏపీ తెలంగాణ షేర్లు అంచనాల వివరాలు ఇలా ఉన్నాయి డాకు మహారాజ్ ఇరవై ఐదు పాయింట్ ఏడు రెండు కోట్లు వీరసింహారెడ్డి ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు కోట్లు అఖండ పదిహేను పాయింట్ మూడు తొమ్మిది కోట్లు భగవత్ కేసరి పద్నాలుగు పాయింట్ మూడు ఆరు కోట్లు ఎన్టీఆర్ కథానాయకుడు ఏడు పాయింట్ ఆరు కోట్లు రూరల్ నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్లు ఎన్టీఆర్ మహానాయకుడు రెండు పాయింట్ ఒకటి రెండు కోట్లు ఈ లిస్ట్ గమనిస్తే రూలర్ ఎన్టీఆర్ బయోపిక్ సమయంలో సింగిల్ డిజిట్ కే పరిమితమైన ఓపెనింగ్స్ అఖండ తర్వాత డబల్ డిజిట్కు చేరాయి అక్కడి నుంచి వీరసింహారెడ్డి డాక్ మహారాజ్ సినిమాలతో ఏకంగా ఇరవై ఐదు కోట్ల మార్కును టచ్ చేశాయి అంటే కేవలం కొన్నేళ్లలోనే ఓపెనింగ్స్ లెక్క పెరిగిందని అర్థమవుతుంది మాస్ ఆడియన్స్లో ఆయనకున్న పట్టు దీనికి ప్రధాన కారణమని చెప్పచ్చు ఇప్పుడు రాబోయే అఖండ టూ మీద ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ నెంబర్స్ ఇంకా పెరిగే అవకాశం ఉంది సీక్వెల్ అడ్వాంటేజ్ తో పాటు బోయపాటి బ్రాండ్ కూడా తోడవుతుంది కాబట్టి ముప్పై కోట్ల మార్కును టచ్ చేసినా ఆశ్చర్యం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు మరి ఈసారి బాక్స్ ఆఫీస్ దగ్గర బాలయ్య ఏ నెంబర్ దగ్గర ఆగుతాడో రికార్డులు ఎలా ఉంటాయో వెయిట్ చేసి చూడాలి